హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ అయిపోయిందా? ఏం చేశారు ఈరోజు లంచ్లోకి? కామెంట్ చేయండి. ఇదిగోండి, నేనైతే మకానా వేసి వెజ్ బిర్యానీ చేస్తున్నాను. ఈరోజు మా సండే స్పెషల్ అయితే ఇది. మకానాని కొంచెం సేపు నీళ్ళలో నానబెట్టాను. ఫస్ట్ ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసి వేయించాను బాగా కుక్కర్లో, రైస్ కుక్కర్లోనే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను, వేసి వేయించాను. కొబ్బరి కూడా వేసాను, కొబ్బరి పొడి అది కూడా వేగినాక మకానా వేస్తున్నాను. మసాలా వేసి బిర్యానీ మసాలా, ఉప్పు, కారం అన్నీ దీంట్లోనే వేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎంతమంది ట్రై చేశారు? నేనైతే మకానా ఇదే ఫస్ట్ సారి. మిల్ మేకర్ వేస్తాను ఇప్పుడు. ఇప్పుడు మాత్రం మకానా వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఒక 5 నిమిషాలు ఉంచేసి మసాలాలు వేసి ఎసురుకు నీళ్ళు పోసేసి బియ్యం వేయడమే. మళ్ళీ తినేటప్పుడు షార్ట్ చేస్తాను ఖచ్చితంగా ఉడికినాక. Thank you.